రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, పోలీసులు, చిరు కాంట్రాక్టర్లు వంటి వివిధ వర్గాల ప్రజలకు గొప్ప ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. మొత్తం 6,700 కోట్లు బకాయిలు విడుదల చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోద ముద్ర వేశారండి. ఇక చూస్తున్నట్లయితే ఉద్యోగులకు ప్రత్యేక నిధులు, పలు శాఖల ఉద్యోగుల కోసం 519 కోట్లు జీపీఎఫ్ బకాయిలు విడుదల చేశారు. ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించనుంది. అలాగే సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ పోలీస్ శాఖ సిబ్బందికి 214 కోట్లయితే పేమెంట్ను పూర్తి చేయనుంది. అలాగే సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ కంట్రిబ్యూషన్ కోసం 300 కోట్లు విడుదల చేయనున్నారు. అలాగే టీడీఎస్ బకాయిలు 225 కోట్లు టీడీఎస్ బకాయిలను ఈ విడతతో చెల్లించనున్నారు. ఉద్యోగులకే ప్రత్యేకంగా 1300 కోట్లను విడుదల చేయడం జరిగింది. అలాగే విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ 788 కోట్లు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కోసం కేటాయించారు. ఈ నిధుల ద్వారా దాదాపు 6.5 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థులు స్కాలర్షిప్లు బకాయిలను కూడా ఇందులో భాగంగా విడుదల చేయనున్నారు. అలాగే 10 లక్షల లోపు బకాయిలు ఉన్న 26,000 చిరు కాంట్రాక్టర్లకు 586 కోట్లు విడుదల చేయనున్నారు. ఈ చర్యతో చిన్న కాంట్రాక్టర్లు ఆర్థిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే అమరావతి ప్రాంత రైతులకు కౌలు బకాయిలు 241 కోట్లు విడుదల చేస్తున్నారు. ఇది భూమి ఇచ్చిన రైతులకు పండుగ గాను గొప్ప ఆర్థిక ఊరటను అందిస్తుంది. అలాగే ఆరోగ్య రంగానికి సంబంధించి ఎన్టీఆర్ వైద్య సేవలకు గాను 500 కోట్లు విడుదల చేయనున్నారు. ఈ నిధులతో ఆరోగ్యశ్రీ పథకాన్ని మెరుగుపరచడం ద్వారా పేద కుటుంబాలకు ఆరోగ్య సేవలు మరింత అందుబాటులోకి వస్తాయి. అలాగే విద్యుత్ శాఖకి కూడా నిధులు మంజూరు చేయడం అయితే జరిగింది. 500 కోట్ల నిధులను విద్యుత్ శాఖకు కేటాయించారు. ఈ నిధులతో విద్యుత్ సరఫరా వ్యవస్థను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఈ నిధుల విడుదల సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల జీవితాల్లో ఆర్థిక భద్రతను తీసుకురావడమే లక్ష్యంగా ఉందని అన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, చిరు కాంట్రాక్టర్లకు బకాయిలు చెల్లించడం వంటి చర్యలు పేద మధ్యతరగతి వర్గాల అవసరాలను తీర్చడంలో కీలకమని వివరించారు. ఈ నిధుల విడుదలతో అన్ని వర్గాల ప్రజలకు పండుగ సంతోషాన్ని మరింత పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఉద్యోగులు ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోగలరు. విద్యార్థులు వారి విద్యను నిరంతరంగా కొనసాగించేందుకు తగిన సహాయం పొందగలరు. రైతులు మరియు కాంట్రాక్టర్లు వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోగలరు. పోలీసులు మరియు ఇతర ఉద్యోగులు తమ లభించని బకాయిలతో కుటుంబ అవసరాలను తీర్చుకోగలరు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు ఆర్థిక పరంగా ప్రజలపై విశేష ప్రభావాన్ని చూపించనున్నాయి. పండుగ సమయంలో ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే ఈ చర్యలకు ప్రతి వర్గం అభినందనలు తెలియజేస్తుంది.